నవంబర్ ముప్పై తారీఖు రేపు ఒకటో తారీఖు ఆదివారం రావడంతో ముప్పై ఒక తారీఖు పెన్షన్ ఇవ్వడానికి టీడీపీ నాయకులతో కలిసి నేను ఇక్కడ మన్నాల్ వచ్చి పెన్షన్ అభ్యోగం జరుగుతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు మూడు వేలున్న పెంచింది నాలుగు వేలు చేసి ఏ అబ్బా దాకా ఇబ్బంది పడకుండా మందులకు కానీ ఆరోగ్యానికి కానీ దేనికి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి నాలుగు వేలు పెన్షన్లు ఆయనే ప్రతి ఇంటికి సబ్బు పొడుపులా మారి నాలుగు వేలు పెన్షన్లు ఉండడం జరుగుతుంది అలాగే ఆయన ఈ మధ్య దీపం పడుకు దీపం పడుకుంటున్న కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు దిగడం కూడా జరుగుతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ అభివృద్ధిని ఈ సంక్షాన్ని రెండు సమకాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు అలాగే ఈ పెన్షన్లు ఎవరైనా ఈ నెల లిస్టల్ తీసుకోలేకపోతే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళకి ఒక పెన్షన్ రాదు మరి నెక్స్ట్ మంత్ పెన్షన్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలి కాబట్టి చాలామంది ఇబ్బందులు పడి ఎంత కష్టమైనా సరే ఆ ఊరి నుంచి వచ్చి పెన్షన్లు తీసుకుంటున్నారని జనాలకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చే మూడు నెలల్లో మూడు నెలల్లో కూడా తర్వాత నెలలో కూడా పెన్షన్లు తీసుకుని అంటే మిస్ అయితే తీసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు అలాగే ఎవరైనా లబ్ధిదారులు పెన్షన్ వచ్చే లబ్ధిదారులు ఎవరైనా సరిపోతే వాళ్ళ భార్యకి వెంటనే తర్వాతే టె అందజేయమని చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు ఇలా జనాలందరికీ అందుబాటులో ఉంటూ ఎక్కడ పేదరికమే కనిపించకూడదు మన రాష్ట్రంలో అని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఆరోగ్యం కానీ ఎలాగో పెద్దవాళ్ళకి ఆరోగ్యం చనిపోకుండా వాళ్ళ బాలకే వాళ్ళు నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు వికలాంగులకి ఎదుటి వాళ్ళ మీద భారం పడకుండా ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది పూర్తిగా వికలాంగులైన వారికి పదిహేను పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది ఇలా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు రాష్ట్రంలో అభివృద్ధి కానీ అలాగే సంక్షేమం కానీ రెండు సంపాదన తీసుకెళ్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను